అప్పుని చంపాలనుకున్న అనామికకి ఊహించని షాక్ ఇచ్చిన రాజ్. ఇంతకు ఏం జరిగింది? అప్పుని చంపాలని చెప్పి అనామిక ఎందుకు అనుకుంది? మరి అలా అనుకున్న అనామికకు రాజ్ ఎలా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక చాలా తెలివిగా తనని కళ్యాణ్ ఎప్పటికప్పుడు బాధ పెట్టాడని, అలా బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకున్నాడనే సాక్ష్యాలు తీసుకురావాలని చెప్పి కోర్టులో చెప్పడంతో, పోలీస్ స్టేషన్ దగ్గర చెప్పడంతో కావ్య సరే అంటూ కుటుంబాన్ని తీసుకుని కళ్యాణ్ని విడిపించుకుని వెనక్కి వచ్చేస్తుంది. అలా వచ్చిన కావ్య చాలా ఆలోచిస్తుంది. అనామిక చాలా తెలివిగా చేసింది. సాక్ష్యాలు తీసుకురమ్మని చెప్పి చెప్పింది. చూద్దాం, సాక్ష్యాలు దొరక్కపోతాయా, అనామిక ఎక్కడో ఒక చోట పొరపాటు చేసి ఉండకపోవచ్చా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అప్పునైతే కనకం ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా కట్టడి చేసేయటంతో అప్పు ఇంట్లోనే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్నటువంటి టైంలోనే కావ్య అప్పుకి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు అంటే, అమ్మ నన్ను కనీసం ఇంట్లోంచి బయటకు కూడా రానివ్వట్లేదక్క, ఏం చేయమంటావు చెప్పు, వాడికి అట్లా ఉందో ఏంటో, వాడిని పోలీసులు పట్టుకెళ్ళటం ఏంటో అని చెప్పి నా మనసు ఎంత బాధపడుతోందో అని అనగానే, కళ్యాణ్ని నేను విడిపించి ఇంటికి తీసుకొచ్చేశాను, నువ్వేం కంగారు పడకు సరేనా అని చెప్పని అంటుంది. సరే అక్క, వచ్చేసాడుగా, నేనే ఇంటికి వస్తాను అని చెప్పని అనగానే, నువ్వు ఇంటికి వస్తావా? సరే అయితే అమ్మని కూడా తీసుకునిరా అని చెప్తుంది. ఇక కనకాన్ని కూడా తీసుకుని అప్పు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళంతా కూడా, ఏమ్మా కనకం ఎలా ఉన్నావు అని అడుగుతుంది ఇందిరాదేవి. బానే ఉన్నానమ్మా అని చెప్పి కనకం చెప్పగానే, అప్పు వీటన్నిటి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించుకు, అర్థమైందా? ఆ మనిషికి సంస్కారం లేదు అని చెప్పి అర్థమైపోయింది కదా, కాబట్టి నిన్ను కళ్యాణ్ని మేము ఎప్పుడూ కూడా తప్పు పట్టం, మీ ఇద్దరిది స్వచ్ఛమైన స్నేహం అని అర్థమవుతోంది అని చెప్పని అనగానే, ఈలోపు ధాన్యలక్ష్మి వచ్చి ఇలా వెనకేసుకొచ్చే ఆ అమ్మాయి అనవసరంగా వాడిని అపార్థం చేసుకునేలా చేశారు అందరూ అంటే, నోరు ముయ్ నోరు ముయ్ ధాన్యలక్ష్మి, ఇంత జరిగాక కూడా ఇంకా నువ్వు అనామికను వెనకేసుకొస్తున్నావా, నీకు బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పి ప్రకాశం అంటాడు. ఏంటండి ఏంటి ఈ అప్పు వల్ల కాదా అని చెప్పనంటే, తప్పు అప్పులో లేదు, తప్పంతా నీ కోడలు అనామికలో ఉంది, దాని వక్రబుద్ధిలో ఉంది, దాని వంకర ఆలోచనల్లో ఉంది, అందుకోసమే అలా మాట్లాడుతోంది. కుటుంబం అందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కో పేరు పెట్టి మాట్లాడుతున్న ఆ అమ్మాయిని ఏమి అనకుండా నువ్వు తిరిగి తిరిగి అప్పునంటావేంటి అని చెప్పని అంటే, మరి ఏం చేయనండి, నా బిడ్డ జీవితం ఏమైపోతుందోనని చెప్పి నాకేమీ అర్థం కాక నేను ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసు అని చెప్పేసేసి అంటూ ఇక ధాన్యలక్ష్మి పైకి వెళ్ళిపోతుంది. ఈలోపు అప్పుకి ఒక ఫోన్ వస్తుంది. అక్క అక్క నన్ను ఎవరో ఎత్తుకుపోతున్నారక్క అంటూ బంటిగాడు ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా అప్పు, ఎవర్రా, నేను వస్తున్న కంగారు పడకు అని చెప్పి గబగబా బయలుదేరుతుంది. అలా వెళ్తున్న అప్పుతోటి వెనకాలే రాజ్ వెళ్తాడు. అప్పు ఆగు ఆగప్పు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటూ ఉండగానే వినిపించుకోకుండా అప్పు వెళ్ళిపోతుంది.
అలా వెళ్ళిపోయేసరికి ఇక రాజ్ వెనకాలే వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి రాజ్ అప్పు ఎక్కడికి వెళ్తుందో అర్థం కాక ఈలోపు కావ్య ఫోన్ చేసేసరికి, నాకు అదే తెలియట్లేదు కావ్య, ఎక్కడికి వెళ్తుందో అర్థం కావట్లేదు, ఫోన్ వచ్చింది పరిగెత్తేసింది, అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో తనని ఎవరేం చేస్తారోనని చెప్పి భయంగా ఉంది, ఎందుకంటే ఈ అనామిక మనస్తత్వం మనకు అర్థమవుతోంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు అదే భయంగా ఉందండి, నేను వస్తున్నాను అని చెప్పని అంటే, వద్దు నువ్వు ఇంట్లోనే ఉండు, ఇంట్లో వాళ్ళకి ధైర్యం చెప్పు, నేను అప్పుని ఎక్కడికి వెళ్తుందో ఏంటో చూసుకొని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పని అంటూ ఉంటే సరే అని ఫోన్ పెట్టేస్తుంది కావ్య. ఇక ఈలోపు రాజ్కి అప్పు మిస్ అయిపోతుంది. ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి వెతుక్కుంటూ ఉంటాడు. ఈలోపు అప్పు బంటిగాడి ఫోన్ ప్రకారం ఎక్కడున్నాడని చెప్పాడో అక్కడికి వెళ్తుంది. అక్కడ చుట్టూ చూస్తే ఎవరూ ఉండరు. కానీ ఒక మూలగా అక్క అక్క అంటూ బంటిగాడి అరుపులు వినపడుతూ ఉంటాయి. ఏమైందా అని చెప్పి అప్పు అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ బంటిగాడిని ఒక కుర్చీలో కూర్చోపెట్టి కట్టేసి అనామిక ఒక చెట్టు పక్కన నుంచొని ఉంటుంది. ఇక అప్పుడు అప్పు వెళ్ళి గబగబా వాడి కట్లు విప్పుతూ ఉండగా చేతిలో తుపాకీ పట్టుకుని ముందుకొచ్చి అలాగే నుంచో అని చెప్పని అంటుంది. ఏంటా అని చూస్తే అనామిక చేతిలో తుపాకీ. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, వాణ్ణెందుకు నువ్వు బంధించావు అని చెప్పని అంటే, లేకపోతే నువ్వు దొరకవు కదా, పులిని పట్టాలంటే వేట కావాలి కదా, నిన్ను పట్టడానికి వేట వీడే, అందుకే వీడ్నే పట్టుకున్నా. ఏంటి రేపొద్దున కోర్టులో సాక్ష్యాలు చూపించి నాకు విడాకులిప్పించి నా మొగుణ్ణి నీకు కట్టబెడదామని చెప్పి నీ అక్క పెద్ద ప్లానే చేసింది అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మా అక్క ప్లాన్ చేయడం ఏంటి అని చెప్పి అప్పు అనగానే, అవును నీ అక్కే ప్లాన్ చేసింది, అందుకే సాక్ష్యాలు తీసుకొస్తానని చెప్పింది. ఏం చేసినా ఏమైనా నేను నా కళ్యాణ్ని వదులుకునే ప్రసక్తే లేదు. అలా కనుక నేను వదులుకోవాల్సి వస్తే నువ్వు చచ్చిన తర్వాతే అది జరుగుతుంది. నేను నువ్వుండగా మాత్రం వదిలిపెట్టను. ఏ నా మొగుడిని నువ్వెరవేసుకుపోదామనుకుంటున్నావా, నువ్వు ఎగరేసుకుపోతుంటే చూస్తూ కూర్చుంటాననుకుంటున్నావా అంటూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? స్నేహానికి ప్రేమకి తేడా తెలియని మనిషివి నువ్వు. నువ్వు అంతలా ప్రేమించిన కళ్యాణ్ని నేనెలా ప్రేమిస్తాననుకుంటున్నావు? అక్కడితోటే నా ప్రేమని ఎండ్ చేసేసుకున్నాను. మా స్నేహాన్ని మాత్రమే నేను కొనసాగిస్తున్నాను. నీకు అది అర్థం కావట్లేదు అంటూ ఉండగానే, ఇది డమ్మి తుపాకీ అనుకుంటున్నావేమో అంటూ గాల్లోకి కాల్చుతుంది అనామిక. ఆ శబ్దానికి రాజ్ అటువైపు నుంచి ఆ శబ్దం వచ్చిందని గబగబా వచ్చి చూసేసరికి అప్పటికే అప్పు తలకి తుపాకీ గురిపెట్టుంటుంది. ఒక్కసారిగా రాజ్ జడ్జి గారు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. సాక్ష్యాలు చూపిస్తే ఖచ్చితంగా కళ్యాణ్ తప్పు చేయలేదని చెప్పి నేను శిక్ష పడకుండా చేస్తారు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పోలీస్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి వెంటనే తన ఫోన్ తీసి మొత్తం వీడియో తీస్తూ ఉంటాడు. వీడియో అంతా చక్కగా రికార్డ్ అయ్యేలా ఫోన్ అక్కడ పెట్టేసేసి గబగబా వెళ్తాడు. అనామిక అప్పుని వదిలేయ్ అంటూ ఉంటే, ఓ వచ్చేసారా ఇంటి పెద్దగారు, అందరికీ న్యాయం చేసే మీరు నాకు మాత్రం అన్యాయం చేయటానికి పూనుకున్నారు అంటుంది. నేనేమి అన్యాయం చేయాలనుకోలేదు, నువ్వు చేసుకున్నదే ఇదంతా అని చెప్పని అంటే, ఏంటి నేను చేసుకున్నది? ఏ మీ తమ్ముడు దీంతో తిరగడం నిజం కాదా అంటే, నిజం కాదనే విషయం నీకు కూడా తెలుసు కదా అంటాడు. నాకెందుకు తెలుసు, నాకేం తెలుసు, నేను నిజమని చెప్పి నిరూపించాను కదా అనగానే, ఎలా ఎలా నిరూపించావు అనామిక అని చెప్పనంటే, అలా నిరూపించటానికి అసలు అది నిజమైతే కదా. మీడియాని పిలిపించి వాళ్ళిద్దరినీ కావాలనే గదిలో బంధించి చివరాఖరికి మీడియా వాళ్ళని అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందే గదిలోంచి వాళ్ళిద్దరూ బయటకు వచ్చేలా చేసి అక్కడ వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉంది అని చెప్పి అనుకునేలా చేశాను కదా. మరి అంత చేసి నాకు దీన్ని చంపడం పెద్ద పనా? అందుకోసమే అసలు ఇదంటూ లేకపోతే నా కళ్యాణ్ నాకు దూరం అవ్వడు, ఎప్పటికీ నా దగ్గరే నా కాళ్ల దగ్గరే పడుంటాడు, నాకు ఆ విషయం బాగా తెలుసు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు మాట్లాడేదానికి నువ్వు చేసేదానికి ఏమైనా సంబంధం ఉందా? కళ్యాణ్తో నువ్వు జీవితాంతం ఉండాలంటే కళ్యాణ్ ప్రేమని పొందుకోవాలి, అంతేకాని అప్పుని చంపితే నీకేమొస్తుంది? దయచేసి ఆ తుపాకీ ఇటు అంటూ ఉంటాడు. దయచేసి మీరే నా దరిదాపుల్లోకి రాకండి, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతుంది. ఇక అంతే, ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రాజ్ అప్పుని పక్కకు తప్పిస్తాడు. అనామిక తన చేతిలో ఉన్న తుపాకీని ఒక్కసారిగా పేల్చుతుంది. అది కాస్త గురి తప్పి వెళ్లి చెట్టుకు తగులుతుంది. దాంతో ఇక రాజ్ అనామిక చేతిని గట్టిగా పట్టుకుని తన చేతిలో ఉన్న తుపాకీని లాగేసుకుంటాడు. ఇక ఆ తరువాత అప్పుని తీసుకుని రాజ్ కార్ దగ్గరికి వెళ్తూ తన రికార్డింగ్లో పెట్టిన ఫోన్ని పట్టుకుని వెళ్ళిపోతాడు. అనామిక అది చూసి షాక్ అవుతుంది. అంటే మొత్తం రికార్డ్ చేసేశాడా అనుకుంటూ ఉండగానే ఇక తర్వాత రోజున పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు అడిగిన సాక్ష్యం ఇదిగోండి అని చెప్పి చూపించేసరికి ఇకప్పుడు అనామిక మీద అటెంప్ట్ టు మర్డర్ కేసుని ఫైల్ చేస్తారు పోలీసులు. దాంతోపాటు కళ్యాణ్ కేసుని కోర్టులో పుటప్ చేస్తారు. కోర్టులో జడ్జి గారి ముందు సాక్ష్యాలన్నీ పెట్టిన తర్వాత ఇదంతా అనామిక చేసిన తప్పేనని, అనామిక వల్లే ఇంత గొడవ జరిగిందని, అప్పుకి కళ్యాణ్కి మధ్య ఎటువంటి సంబంధం లేదనే విషయం తెలిసి కూడా కావాలని అనామిక అదంతా సృష్టించిందని సాక్ష్యాలు చూసి నమ్మిన జడ్జి గారు అనామికకి శిక్ష వేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.